అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో మూడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. సాగర్ హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి ప్రాపర్టీ. రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే త్రిబుల్ ఆర్ అంటున్నారో, రీసెంట్గా మార్కింగ్ కూడా జరిగిందండి ఈ ఏరియాలో. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి ప్రాపర్టీ. మీరు ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు మార్కింగ్ ఎక్కడ ఉంది, మార్కింగ్ దగ్గర నుంచి ప్రాపర్టీకి ఎంత దూరంలో ఉంది, ఈ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటి, ఈ ప్రాపర్టీకి ఎంత ప్రైస్ ఉందా లేదా చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు అంతా ఓకే అయితేనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే వీడియో చివరి వరకు చూస్తే ప్రాపర్టీ యొక్క వీడియో మొత్తం చూస్తారు. అలాగే నేను ఈ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తానండి. విత్ ప్రైస్ కూడా చెప్తాను. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, అవన్నీ క్లియర్గా చెప్తానండి. ఏదైనా నేను చెప్పింది మిస్ అయితే మాత్రం మీరు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే ఈ ప్రాపర్టీ గురించి కూడా చెప్తాను. అలాగే నా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఈ ఏరియాలో ఉన్న ప్రాపర్టీస్ గురించి కూడా చెప్తానండి. ఒకవేళ నచ్చితే మనం డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలాగే ఆ, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లు ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఏంటంటే ఎక్కడెక్కడ మనకు ఛాన్స్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు ఎమర్జెన్సీకి ప్రాపర్టీ అమ్ముతున్నారో అవన్నీ మా దగ్గర ఉంటాయండి. కొన్ని ప్రాపర్టీసే అప్లోడ్ చేస్తాం, చాలా వరకు మా హ్యాండ్లో ఉంటాయండి, అవన్నీ అప్లోడ్ చేయలేము. సో ఎవరైనా కాల్ చేస్తే, ఎవరైనా సీరియస్ బయర్స్ ఉంటే వాళ్ళకైతే మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటామండి. అండ్ చాలామంది మాతో మాతో టచ్లో కూడా ఉంటారు. అండ్ మేము ఈ ఒక హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, అలాగే విజయవాడ హైవేస్లలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలని అన్ని ఎకరాలు అయితే డీల్ చేస్తుంటామండి. సో మీరు కొనాలనుకున్నా మాకు కాల్ చేయొచ్చు. ఈ ఈ ఏరియాలలో మూడు హైవేస్లలో మీకు ఎక్కడన్నా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు కాల్ చేయొచ్చు అండి. మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఒకవేళ అన్ని రకాలుగా ఓకే అనుకుంటే మా దగ్గర ఉన్న బయర్స్కి మీ ప్రాపర్టీ సెండ్ చేస్తామండి. వాళ్ళు ఓకే అనుకుంటే మీకు వాళ్ళ కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం మూడు ఎకరాలు. ఈ మూడు ఎకరాలు సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి property. And regional ring road నుంచి just three to four kilometres దూరంలోనే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉందండి. కొంతవరకు కాయకూరగాయలు పండిస్తున్నారు, కొంతవరకు ప్యాడీ పండిస్తున్నారండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ మీరు ఒకసారి విజిట్ చేసినప్పుడు ఇవన్నీ చూడొచ్చండి. డ్రిప్పింగ్ సిస్టమ్ ద్వారా మనకు కాయకూరగాయలు అయితే పండిస్తున్నారు ఇక్కడ. సో ఇందులో బోర్ కూడా ఉంది కాబట్టి వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఫ్యూచర్ అప్రిషియేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఏదైనా ఇప్పుడు కొనుక్కున్న ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ సేల్ చేయాలనుకుంటే మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి seventy two lakhs per acre అయితే చెప్తున్నారండి. డెబ్బై రెండు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది. అండ్ చుట్టుపక్కల ఈ గెస్ట్ హౌస్లు అండ్ ఈ వెంచర్స్, ఫామ్ ల్యాండ్స్ అలాగే ఉన్నాయండి. దీని తర్వాత ఇంకొక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో కూడా వెంచర్స్, ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. సో ఇదేంటంటే మనకు గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఎందుకంటే ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా జరుగుతుంది. ఆ త్రిబుల్ ఆర్ రావడానికి చాలా టైం పడుతుంది అనుకోండి. సో ఈ టైంలో కూడా ఈ ప్రాపర్టీ ప్రైజెస్ అయితే హైప్ అవుతూనే ఉంటాయండి. ఒకవేళ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మీకు ఒకవేళ తక్కువలో భూములు కావాలన్నా మా దగ్గర ఉన్నాయండి. ఇంకొక ఈ ప్రాపర్టీ నుంచి ఇంకొక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరం వెళ్ళారనుకోండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మా దగ్గర లీస్ట్ ప్రైస్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా మీకు చూపిస్తామండి. ఒకవేళ బల్క్ ప్రాపర్టీ కొనాలనుకున్నారనుకోండి, thirty to forty acres, fifty acres, hundred acres అలాగుంటే below twenty ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ వస్తాయండి. ఏంటంటే కొంచెం డెవలప్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటుందండి, రోడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, బట్ క్లియర్ చేసుకోవాలి. ఏంటంటే కొంతమంది తెలిసిన వాళ్ళే ప్రాపర్టీ కొంటారండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా తోటలు కావాలంటారు, తోటలు కావాలనుకున్న వాళ్ళు ఒక ఓపెన్ ల్యాండ్ తీసుకొని తోట పెట్టుకుంటే మనకు చాలా తక్కువ ఖర్చు ఉంటుంది. అలాగే తోటలు కొనాలనుకోండి, మీరు మినిమం ఒక ప్రా ఒక తోట ఉంటే ప్రాపర్టీకి ఓపెన్ ల్యాండ్ కన్నా తోటకి ఫైవ్ ల్యాక్స్ ఎక్స్ట్రా చెప్తారండి. ఒక తోట డెవలప్ చేయాలనుకుంటే పర్ ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. చాలామంది తోటలు అడిగే వాళ్ళకు కూడా చెప్తున్నాను. అండ్ నా దగ్గర మీకు నాకు కాల్ చేస్తే అండి మీకు అడ్వైస్ కూడా చేస్తాను. ఏ ఏరియాలో ప్రాపర్టీ కొంటే మీకు ఫ్యూచర్ బాగుంటుంది, ఏ ఏరియాలో మనకు agriculture పర్పస్లో ప్రాపర్టీస్ దొరుకుతాయి, వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీస్ దొరుకుతాయి, అవన్నీ క్లియర్గా మీకు అడ్వైస్ అయితే చేస్తానండి. మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము అన్నీ చెప్తామండి. మీకు నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. Thank you, thank you so much.